I think it's cancer.
నేను సిగరెట్ కూడా తాగను సార్.
సిగరెట్ తాగడం అనేది క్యాన్సర్ రావడానికి one of the reason, one and only reason కాదు. మనం మార్నింగ్ లేచిన దగ్గర నుంచి ఈవినింగ్ పడుకునేదాకా వాడే ప్రతి పదార్థం వల్ల క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంది. మార్నింగ్ టిఫిన్ తీసుకొని రావడానికి వెళ్తారు. వేడివేడి ఇడ్లీ పార్సిల్ చేసేటప్పుడు దాని మీద ప్లాస్టిక్ కవర్ వేస్తాడు, క్యాన్సర్. ఒకవేళ ఫుడ్ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని తిందామని ప్లేట్లో పెట్టుకుంటే ఆ ప్లేటు చైనా ప్లాస్టిక్, క్యాన్సర్. తాగే వాటర్ బాటిల్స్, స్టోర్ చేసే వాటర్ టిన్స్ రెండు ప్లాస్టికే, క్యాన్సర్. సాయంత్రం పూట స్నాక్స్ మంచూరియా తింటారు, దాంట్లో ఒక ఫోర్క్ ఇస్తాడు, ప్లాస్టిక్, క్యాన్సర్. కారాలు, పచ్చళ్ళు, పోపులు ప్లాస్టిక్ డబ్బాల్లో నిల్వ చేస్తారు, క్యాన్సర్. స్నానం చేయడానికి ప్లాస్టిక్ బకెట్లో హీటర్ పెడుతున్నారు. వాటరే కాదు, ప్లాస్టిక్ బకెట్ కూడా హీట్ ఎక్కుతుంది, క్యాన్సర్. ఆరోగ్యానికి మంచిదని కొబ్బరి బొండ తాగుతాం, కానీ దాంట్లో ప్లాస్టిక్ స్ట్రా వేస్తాం. తలనొప్పి తగ్గడానికి టీ తాగుతాం, కానీ దాని పార్సిల్ ప్లాస్టిక్ కవర్లో చుడతాం. పాల ప్యాకెట్, పెరుగు ప్యాకెట్, ఆఖరికి చిన్న పిల్లలు తాగే పాల సీసా డబ్బాతో సహా everything is plastic, cancer. Morning లేచిన దగ్గర నుంచి ఈవినింగ్ పడుకునేదాకా వాడే మొబైల్ ఫోన్స్, క్యాన్సర్. ఫైనల్లీ రెండు వేల ముప్పై కల్లా ప్రతి ఇంట్లో ఒక క్యాన్సర్ పేషెంట్ ఉండే అవకాశం ఉంది. Be careful.